హైవేస్ గతంలో నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, ఈ వాలంటీర్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏపీలో, దయచేసి మీరు తెలుసుకోండి, మిమ్మల్ని వైసీపీ వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. ఓ రకంగా చెప్పాలంటే బానిసలుగా మిమ్మల్ని చూస్తున్నారు. ఆ విషయం తెలియనివ్వకుండా మీరు వచ్చేసి దేవుళ్ళతో సమానం, మీరు ప్రజాసేవ చేసి మీరు గొప్పలని చెప్తున్నారు. బాబు మారండి అయ్యా మారండి అని నెత్తినోరు మొత్తుకున్నారు. అదేమంటే నన్ను నెగిటివ్గా నన్ను కామెంట్ పెట్టిన కొంతమంది, పవన్ కళ్యాణ్ పచ్చిబుద్ధులతో కామెంట్ పెట్టిన కొంతమంది, మీ మంచి కోసం చెప్తున్నారు, మీకు ఎందుకు అర్థం కావట్లేదు బాబు అంటే వాళ్ళు సబ్బే. ఎందుకంటే అప్పటికి వాళ్ళ బ్రెయిన్ అంతా కూడా వాష్ చేసేస్తారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు చదివిన చదువులు ఎంత, వాళ్ళకి వస్తున్న డబ్బులు ఏంటి. నిన్న ఎవడో పెట్టాడు, అసలు వాడు ఎదురుగా వాడిని కొట్టేద్దును. వాడు ఎలా పెట్టాడంటే కామెంట్ చాలా ఇదిగా పెట్టాడుగా, బట్ లైన్స్ చెప్తా. వర్లూరు ఊళ్ళ ఊర్లో అట ఇవిడు పీజీ చేసాడట, ఖాళీగా ఉన్నాడట. ఇంకోటట డిగ్రీ చేసాడట, హ్యాపీగా వాలంటీర్గా చేసుకుంటున్నాడు, డబ్బులు వస్తున్నాయి నెల నెలకి. సో ఇప్పుడు ఎవడు గొప్ప? మా జగన్ గొప్ప. డిగ్రీ చేసినాడు వాలంటీర్ పోస్ట్ ఇచ్చాడు, పీజీ చదివినాడు పని లేక రోడ్డు మీద తిరుగుతున్నాడు, అది వాడి తప్పు అని. ఒరే పిచ్చనా డాష్గా అలా పీజీ చదివినోడు ఖాళీగా ఉన్నాడంటే తప్పు ఎవడదురా? వాడి స్కిల్స్ ఏవి డెవలప్ చేసుకునే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉండాలా? వాడు వచ్చినటువంటి ఏదో పని చేయడానికి ఏదో కంపెనీలోనే ఉండాలా? లేదు జాబ్ నోటిఫికేషన్ ఇస్తాడు, జాబ్ కానీ ప్రిపేర్ అవుతాడా? తప్పు ఎవడరా ఇక్కడ? ఇంత మూర్ఖంగా, ఎంత ఫూలిష్గా, ఎంత స్లేవరీగా ఉంటే ఎలారా బాబు అసలు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఎన్నికలు కూడా అమల్లో ఉంది. వాలంటీర్లు అన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనొద్దు, వైసీపీ నాయకులతో కలిసి ప్రచారం చేయొద్దు, సభల్లో సమస్యలు ఎక్కడ మీరు కనిపించొద్దు, ఇది కదా చెప్పింది ఎన్నికల కోడ్. అయినా కానీ నిన్న ఒక్కరోజే ముప్పై మందిని సస్పెండ్ చేశారు అధికారులు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత ఫూలిష్గా, ఎంత దారుణంగా వీళ్ళు వైసీపీ నాయకులు ఏ చెప్తే చేస్తా పోతా ఉన్నారు. ఇప్పుడు ఓన్లీ మిమ్మల్ని సస్పెండ్ చేశారు. ఇంకొంచెం ప్రాపర్గా గట్టి ఎవిడెన్స్ కనుక దొరికితే మీరు కానీ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రభావితం చేస్తున్నట్టు కనుక తెలిస్తే, దాని దగ్గర ప్రూఫ్లు కనుక అధికారులు కనుక ఎన్నికల కమిషన్ వాళ్ళకి అప్పచెప్తే మీరు జైలుకు పోతారా, మీ జీవితం నాశనం అవుతారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గుర్తుంచుకోండి. ఆల్రెడీ వాలంటీర్లు అనే పేరుతో ఆ వ్యవస్థను తీసుకొచ్చి వైసీపీ సైన్యంలాగా మిమ్మల్ని పని చేయించుకుంటూ ప్రతి ఇంటి డేటాని వాళ్ళు కలెక్ట్ చేసేసి అండ్ మీ చేత వాళ్ళని భయపెడుతూ అండ్ మరికొంతమందికి పథకాల రూపేణ మంచి చేస్తామని చెప్తూ మిమ్మల్ని వాళ్ళు వాడుకునేది ఏ రకంగా, వారు గెలవటానికి మిమ్మల్ని పావులుగా వాడారు. అదేమంటే సేవారత్న, సేవామిత్ర, సేవావజ్రం అని చెప్పేసి అవార్డులట, డబ్బులని జనాలు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చేటువంటి ఏవి బెనిఫిట్స్ మీకు ఉండవు. పోనీ నార్మల్ మనిషి అంటే ఎన్నికల విధుల్లో పాల్గొనొద్దని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్తుంది. రెండుకి చెట్ట రేవట్లు అయిపోయారు మీరు. సో ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి. I'm sure రేపటి రోజు వేరే గవర్నమెంట్ వస్తే ఈ వాలంటీర్ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వీరికి మెరుగైన విధంగానే ఉపాధి చూపించటమో, లేదన్నప్పుడు జాబ్ నోటిఫికేషన్ చోట ప్రిపేర్ అవ్వండి బాబు మేము ఫ్రీగా కోచింగ్ ఇస్తాం ఏదో ఒకటి అయితే చేస్తారు. అంతే తప్ప ఇప్పుడు వైసీపీలు వాడుకున్నట్టుగా వచ్చే గవర్నమెంట్ అయితే వాడుకోరు.
ఇప్పుడు నేను అంటున్నది ఏంటంటే, ఆల్రెడీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొన్ని లక్షల మంది, లక్షల మంది ఉన్నారా? ఉంటారు, మూడు లక్షల నాలుగు లక్షల మంది, సరే వేల మంది వేసుకోండి. ఎందుకంటే కొంతమంది చాలా తక్కువ చదువుకొని ఉన్నారు, వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు రావడం అంటే ఓకే బెటర్ కదా అని చాలామంది ఓకే అది పక్కన పెడదాం. కొన్ని వేల మంది యువతి యువకుల జీవితాలని నో డౌట్ ఈయన వాళ్ళ పార్టీ గురించి ఆలోచించి వీరిని వారికి తగ్గట్టుగా వాడుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసినట్టే లెక్క. ఐదు సంవత్సరాల కాలం. అదే అంటే మరికొంతమంది కింద కామెంట్లు పెడతారు, ఎవడో వీళ్ళని ఆపలేదు, స్వచ్ఛందంగానే రమ్మన్నారు, నీకు నచ్చకపోతే వెళ్ళి నీకు నచ్చిన జాబ్ చేసుకోరన్నారు, వీడికి ఏ జాబు రాక, వీడికి ఏం చేయాలో తోచక, వీడికి స్కిల్స్ లేక ఆడలైనా మొగలైనా వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ అంతే తప్ప బలవంతంగా మరికొంతమంది అంటారు. సో చూడండి, మీకు గతి లేక ఇది చేస్తున్నారని కొంతమంది అంటారు, ఇంకొంతమంది ఏమో పార్టీ కోసం వీళ్ళు వాడుతున్నాడు అంటారు, నాలాంటోడేమో మంచి నోటిఫికేషన్ వస్తే మంచి కంపెనీ వస్తే వీళ్ళెందుకు ఇక్కడ చేస్తారని చెప్పి నాలాంటాడు అంటాడు. నేను చెప్పేది కరెక్టా లేదా మిగతా వాళ్ళు చెప్పేది కరెక్టా ఆలోచించుకోండి. ఇప్పటికైనా వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనవద్దు, వైసీపీ నాయకులతో కలిసి తిరగవద్దు, ఎన్నికలు అయిపోయే వరకు సైలెంట్గా మీ పని అంటే మీరు చూసుకోండి. It's my sincere request. Otherwise suspend అవుతున్న తర్వాత సంగతి. మీరు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ని, పర్సనల్ ఇన్ఫర్మేషన్ కనుక ప్రైవేట్ పరం చేస్తున్నారన్నట్టు and model code of conduct violate violation చేస్తూ మీరు తేడాగా ఉన్నారన్నట్టు కనుక ప్రూఫ్లు కనుక దొరికితే వాళ్ళకి విజువల్ ప్రూఫ్స్ అన్యాయంగా లోపలికి వెళ్ళిపోతారు, జైల్లోకి వెళ్తారు. ఇక జీవితాన్ని ఏ ఏ జాబు రాదు మీకు. సీరియస్లీ వైసీపీ వాళ్ళు మిమ్మల్ని పావులుగా వాడుతున్నారు, కొంతమంది మిమ్మల్ని బానిసలుగా చూస్తున్నారు, అది మీకు తెలియటం లేదు. మారండి, ఇకనైనా పద్ధతిగా ఉండండి.